ఈరోజు చారిత్రకమైనటువంటి బొబ్బిలి పట్టణంలో పూల్బాగులో ఉన్నటువంటి డోలాయాత్ర మండపానికి ఆనుకున్నటువంటి గుర్రపు కోనేరు చాలా ప్రాచీనమైనది. ఒక 350 సంవత్సరాల క్రితం తాలూకా కోనేరుని కొంతమంది దుండగులు ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ టెంపుల్ తాలూకా దీన్ని లోపల ఉన్నటువంటి దేవీ దేవతల తాలూకా విగ్రహాల్ని పట్టుకెళ్ళిపోవడం, అలాగే టెంపుల్కి రంధ్రాలు చేసి అక్కడ మట్టితోటి పూడ్చివేయడానికి అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు చేయడం అన్నది నిన్న ఉదయం పెద్దలందరూ కూడా చూడడం జరిగింది. వెంటనే పోలీస్ స్టేషన్కి దానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది బొబ్బిలి తాలూకా చరిత్ర కలిగినటువంటి ఈ కట్టడాన్ని అసలు ఎవరు తిరగదోశారు, దానికి వాళ్ళకు ఉన్నటువంటి హక్కులేంటి, వాళ్ళు ఈ పని చేయడానికి కారణం ఏంటి? రాష్ట్రం అంతా కూడా మా హిందువుల తాలూకా దేవీ దేవతల తాలూకా విగ్రహాలని తొలగించడాలు, బుర్రలు తీసేయడాలు, రకరకాలైనటువంటి అనైతిక కార్యకలాపాలు.